ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఒక సీరియస్ అంశం మీద చర్చ జరిగింది. సీరియస్ అంశము అని నేను చెప్పడం లేదు, ఆ అంశం మీద మాట్లాడినటువంటి కూటమి పార్టీ బీజేపీకి చెందినటువంటి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారే, గౌరవ శాసనసభ్యులే, ఇది చాలా సీరియస్ అంశం అని ఆయన మాట్లాడేటప్పుడే ముందే చెప్పారు. అధ్యక్ష, చాలా సీరియస్ అంశం, మీరు వినాలి. మంత్రి గారు, సీరియస్ అంశం, మీరు వినాలి. హోంమంత్రి గారు, ఇది సీరియస్ అంశం, మీరు కూడా వినాలి అని చెప్పి ఇది లిక్కర్కి సంబంధించిన విషయము అన్నారు. లిక్కర్కి సంబంధించిన విషయం చాలా సీరియస్ విషయము అని. తర్వాత శాసనసభ్యుడు తన బాధ ఏంటి అని అంటే, ఇప్పుడు ఎవరైనా కనుక ఫారిన్ నుంచి వచ్చినప్పుడు మందు సీసాలు అవి ఇవి ఇస్తారు కదా, మందు బాటిల్ ఇస్తారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవి కనుక ఎక్కువ ఇంట్లో పెట్టుకుంటే అవి మీ దగ్గర బాటిల్ ఎక్కువ అని చెప్పి తీసుకెళ్ళి జైల్లో పడేసేవాళ్ళట. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ ప్రభుత్వంలో తీసుకెళ్ళి జైల్లో పడేసేవాళ్ళు, తీసుకెళ్ళిపోయేవాళ్ళు. అందుకని చెప్పి ఏం చేసేవాళ్ళు, వేరే దగ్గర నుంచి వచ్చిన గిఫ్ట్గా వేరే దేశాల నుంచి అంటే కొన్ని బాటిల్ ఇంట్లో పెట్టుకొని మిగిలినవేమో తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టేవాళ్ళము, మళ్ళీ తీసుకుందాంలే అని. కానీ వాళ్ళేమో మనం వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చాం కదా అని చెప్పి అనుకొని వాళ్ళు మొత్తం తాగేసేవాళ్ళు. ఇంక తాగిన తర్వాత మనం ఏం చేయాలి, మనం ఎట్లా అడుగుతాం తాగిన తర్వాత అని చెప్పి మధ్యలో ఎమ్మెల్యే గారు ఇది చాలా సీరియస్ ఇష్యూ, మాట్లాడకూడదు అని కొందరు నేను అడిగితే వద్దులే ఈ అంశం అన్నారు, కానీ బట్ సీరియస్ ఇష్యూ. అందుకని చెప్పి దీనికి పరిష్కారం ఏమంట, ఓ 10,000 15,000 20,000 నెలకు డిపాజిట్ కట్టించుకొని ఇంట్లో మందు బాటిల్ ఎన్నైనా పెట్టుకునే విధంగా అవకాశం ఇవ్వాలట. సో యాక్చువల్గా ఇప్పటికే లిక్కర్ షాపులు ఎక్కువైపోయాయని, బెల్ట్ షాపులు ఎక్కువైపోయాయని చెప్పి కింది స్థాయి వరకు కనుక మందు వెళ్ళిపోయిందన్న వెళ్ళిపోతుంది అని చర్చ జరుగుతూ ఉన్నప్పుడు విష్ణుకుమార్ రాజు గారు ఏమంటారు, అవును ఇంట్లోకి అలో చేయండి, 10,000 15,000 డిపాజిట్ కట్టించుకోండి, అది కట్టి బేర్ చేసుకే వాళ్ళు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు బిజినెస్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు కడతారు డిపాజిట్, ఇంట్లో పెట్టుకుంటారు. సో దానికి అలో చేయండి, ఈ విషయం ఆలోచించండి అని చెప్పి విష్ణుకుమార్ రాజు గారు అయితే ఒక సీరియస్ ప్రపోజల్ అయితే పెట్టారు. మరి ఈ ప్రపోజల్ మీద కూటమి సర్కార్ నిర్ణయం తీసుకొని, ఎందుకంటే దీని ద్వారానే ప్రభుత్వానికి డబ్బులు వస్తుంది కదా, 10,000 15,000 20,000 డిపాజిట్ కట్టించుకొని ఇంట్లోనే పెట్టుకుంటారంటే పెట్టుకోనియండి, మనకు ప్రభుత్వానికి డబ్బులు అయితే వస్తాయి కదా. మరి ఈ విషయం మీద కూటమి సర్కార్ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి.